శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది యమధర్మేశ్వరుడు. ఈ లింగం చాలా గొప్పదండి. ఇది ఎక్కడుంది అంటే సింధియాఘాట్ తర్వాత వచ్చేటువంటి గంగానది తీరంలోనే ఉంటుందండి. ఈ లింగం చాలా గొప్ప లింగంగా చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే ఈ కాశీలో స్కాంద పురాణంలో కాశీఖండంలో అత్యంత విశదంగా వివరిస్తూ ఉంటుంది. ఇక్కడే యమధర్మేశ్వర లింగం ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందింది. ఈ లింగాన్ని దర్శించిన వారికి యమలోకం భయం లేకుండా పాప విమోచనం కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. కాలాంతకుడైనటువంటి యమధర్మరాజు కూడా ఈ కాశీక్షేత్రంలో శివ పాద సేవకుడిగా నిలబడి భక్తుల రక్షణ ధర్మాన్ని నిర్వర్తించేటువంటి స్థలమే ఈ యొక్క యమధర్మేశ్వర లింగం ఉన్నటువంటి ప్రాంతం. కాశీఖండ ప్రకారం యమధర్మేశ్వరో దేవః పాశ విమోచనం కరః దర్శనాత్ స్మరణాదేవ పాపనాశం కరోహరః. ఈ లింగాన్ని కేవలం దర్శనం చేసిన స్మరించిన యమపాశం యమబాధలు కూడా తొలగిపోయి పాపాలన్నీ కూడా హరించబడతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాదండి, ఇంకా అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఎత్ర లింగంతు ధర్మస్య యమస్య చ మహాత్మనః తత్ర గచ్చన్ నరో భక్త్యా నయమదండమర్హతి. ధర్మరాజు యముని ఆరాధ్యమైనటువంటి లింగాన్ని దర్శన భక్తులకు యమదండం లేదు అని చెప్పి చెప్పబడుతోంది. దండనాధికారిగా యముడు పాపాలను శిక్షించే బాధ్యతను నిర్వర్తించేవాడు. కానీ కాశీక్షేత్రంలో శివుడు తపస్సులో ఉన్నప్పుడు యముడు కూడా అక్కడే ధర్మపాలకుడుగా సేవలో నిలబడ్డాడు అని చెప్పి కథ ఉంది. ఈశ్వరుడి యొక్క ఆదేశంతో యముడు తన తేజస్సుతో ఒక లింగాన్ని సృష్టించాడు. అదే యమధర్మేశ్వర లింగం. ఈ లింగం ఎదుట పశ్చాత్తాపంతో ప్రార్థించినటువంటి యాత్రికులకి భక్తులకి కూడా శివమయాలు ఇద్దరూ క్షమాభిక్ష ప్రసాదిస్తారు అని చెప్పి చెప్పబడుతోంది. పంచక్రోశ అధ్యయన అంతర్గృహ అంతర్యామి కాశీ మహాక్షేత్ర యాత్రలో యమధర్మేశ్వర లింగం తప్పనిసరిగా దర్శనం చేయాలి. ఎందువల్ల అంటే యమపాశ భయం తొలగిపోతుంది, పితృదోషాలు పోతాయి, పూర్వజన్మ పాపాలన్నీ కూడా క్షమించబడతాయి అని చెప్పి చెప్పబడుతోంది. జనన మరణ చక్రం సులువు కావడం, అనంత శివ సాయుధ్యం పొందుట కూడా ఈ యొక్క లింగాన్ని దర్శనం చేస్తే కలుగుతాయి అని చెప్పి చెప్పబడుతోంది. యమధర్మేశ్వరం దృష్ట్వా పితॄణాం తృప్తి రనంతక అని చెప్పి చెప్పబడుతుంది. అంటే ఈ లింగాన్ని పితృదేవతలకు కూడా దర్శనం చేయడం వల్ల తృప్తి కలిగిస్తుంది, అటువంటి దోషాలు తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోందండి. అటువంటి గొప్పది. ఇంకా ఇక్కడ నారాయణ బలి కానీ, పితృతర్పణం కానీ, అలాగే శనివారం ఏకాదశి అమావాస్య రోజుల్లో కనుకను ప్రత్యేకమైన జపాలన్నీ కూడా చేయండి. ఓం యమధర్మేశ్వరాయ నమః అంటూ జపాన్ని చేయండి, లింగాన్ని దర్శనం చేయండి. హరి ఓం తత్సదు. స్వస్తి.